ఎట్లా అంటే ఇప్పటి వరకు నీ ద నీ దగ్గరకు వచ్చిన కేసెస్లో అంటే నీకు బాగా గుర్తుండిపోయి బాగా స్ట్రగుల్ అయిపోయిన కేసెస్ ఏమున్నాయి ఒక సెటిల్మెంట్లలో ఏమన్నా చెప్పగలుగుతావా?
నాకు ఇప్పటిదాకా ఏ దేనిలో స్ట్రగుల్ కాలే, నాకు స్ట్రగుల్ చేయరు గిట్ట ఎవరు.
ఉమ్. ఉమ్. అంటే అంటే అ- అదే అంటే నీ దగ్గరకు వచ్చిన కేసెస్ ఎలా ఉంటాయి అదేమన్నా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతావా?
నార్మల్గా ఇప్పుడు మీ ల్యాండ్ ఉంది, ఇప్పుడు మీ ల్యాండ్ మీదకి ఎవరో వచ్చి మిమ్మల్ని టార్చర్ చేసుడు, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసుడు, నువ్వు ఇది నాకు సగం ఇచ్చేసేయి, ఇవ్వకపోతే నేను చూసుకుంటాను నిన్ను అది అన్న దానికి వాళ్ళు వచ్చి మా అన్నకి చెప్తారు.
ఉమ్. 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 ఉమ్.
మా అన్న వచ్చేసి మా అన్నని మా అన్న వచ్చేసి నేను ఎందుకు రా దీంట్లోకి వచ్చాడు, నా తమ్ముళ్ళని పంపిస్తా అని చెప్పి మమ్మల్ని పంపించాడు.
ఉమ్.
అంతే.
అంటే నీకు డైరెక్ట్గా ఏం రాదా సెటిల్మెంట్?
డైరెక్ట్గా నేను తీసుకోను.
ఎందుకని?
ఇప్పుడు అన్న మనం అన్న వాళ్ళని చూసుకొని ఎగిరినాక మనం డైరెక్ట్గా పోవద్దు, ఎందుకంటే ఒకళ్ళని చూసుకొని నే నేర్చుకున్నాక వాళ్ళకే ఇట్లా గలీజ్ చేసినట్టు అవుతుంది.
ఉమ్. ఉహుం. అంటే వాళ్ళు ఏమైనా అంటారా మళ్ళీ మీరు ఏదైనా డైరెక్ట్ దందాలు ఇట్లా తీసుకుంటే?
వాళ్ళు నార్మల్గా ఏమన్నారు, కాకపోతే మనం తిన్న తల్లిలో ఉంచొద్దు.
ఉమ్. ఉమ్.
ఇక ఆయన మనకు నేర్పించిండు, ఆయన ఇప్పుడు ఆయన ఉన్న అన్ని రోజులు ఆయన వెంబడే నడవాలి.
ఉమ్. అంటే ఆయన పోయిన తర్వాత మళ్ళీ నువ్వు కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తావా?
ఆయన పోయిన తర్వాత మనకు రావవి,
ఉమ్. మరి నువ్వెప్పుడు డెవలప్ అవుతావు, నువ్వెప్పుడు డౌన్ అవుతావు?
అయినా టైం వస్తుంది, ప్రతిదానికి ఒక టైం ఉంటుంది.
ఉమ్. ఉమ్. మే ఇప్పుడు చాలామంది హీరోయిక్గా ఉంటారు, కొందరు రౌడీయిజం చేసే వాళ్ళలా ఉంటారు. వాళ్ళలో నీ ఫేవరెట్ ఫేవరెట్ అంటే ఎవరి పేర్లు చెప్తావు?
ఫేవరెట్ అనేది ఎవరు లేరు.
ఉమ్.
నేను నేను సినిమాలే చూడ.
క్యాట్ వంశీ అన్న లేదా ఫేవరెట్?
వంశన్న మా అన్న ఆయనే,
ఆయన ఫేవరెట్ కాదా మరి?
ఆయన అయితే అన్న కదా నార్మల్గా, మేము ఆయన వెంబడే ఉంటాం పొద్దంతా.
ఉమ్. ఉమ్. ఏంటి అసలు ఆయన గురించి చెప్పాలంటే ఏం చెప్తావు? ఏంటి అసలు ఎలా ఇవన్నీ? ఇప్పుడు మీరు బయట ఉండేదానికంటే జైళ్ళల్లో పోలీస్ స్టేషన్లోనే ఎక్కువ ఉంటారు కదా, ఆ లైఫ్ ఎందుకు చూస్ చేసుకుంటున్నారు?
నేను ఉండాలి.
అదే ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉండే అన్నలు కూడా ఇంట్లో కంటే జైల్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారు, అక్కడే గడిచిపోతుంటుంది జీవితం అంతా, అక్కడ ఉండే ప్లాన్లు వేస్తుంటారు. ఎలా కుదురుతుంది ఇదంతా?
ఇక అక్కడి నుంచి ఏందో ఇక లోపల ఉన్న వాళ్ళకి తెలుసు, ప్లాన్లు వేసిన వాళ్ళకి తెలుసు, మనకి తెలియదు.
ఉమ్. నీకు అన్నీ తెలుసు కానీ నువ్వు నాకు చెప్పట్లేదు కదా, అంటే నన్ను నమ్మట్లేదా నువ్వు?
ఇక్కడ నమ్మాల్సింది నువ్వు నేను, అది ఇంటర్వ్యూ, అది
<laughs> అమ్మో గుర్తుంది, అయితే నువ్వు సోయిల్నే ఉన్నావు.
తాగొచ్చినా అనుకుంటున్నా.
ఏ లేదు లేదు, అంటే మనిద్దరం అనుకుంటున్నాం కదా, మాట్లాడుకుంటాం ఏదైనా ఫ్లోలో అనుకుంటున్నా నేను, అందుకని. చెప్పు ఏంటి ఎలా ఉంటాయి అసలు, ఎందుకు ఎక్కువ జీవితం ఇంట్లో కాకుండా ఆ, జైలు జీవితాలు ఎలా ఉంటాయి జనరల్గా? మీరు కూడా చాలాసార్లు వెళ్ళేసి వచ్చారు కదా.
జైలు ఒకప్పుడు పోయినా అయిపోయింది, ఇప్పుడు అంతా ఏం లేదు,
ఉమ్. ఇప్పుడు ఏం లేదంటావు అట్లా.
ఇప్పుడు ఏం లేదు.
అయితే మన వీడియోల కింద కానీ లేదంటే వేరే ఇంటర్వ్యూస్లలో కింద కూడా కానీ అంటే వీళ్ళు చేసే తక్కువ చెప్పుకునేది ఎక్కువ, ఎందుకు అసలు అని మాట్లాడుతున్నారు, దానికి ఏం చెప్తారు?
చెప్పుకునేది ఎక్కువ అంటే మాకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మేము మారిపోయినాం కాబట్టి అన్ని నిజాలు చెప్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము మారకపోతే ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు మాకు అవసరమే లేదు.
అంటే అదే మార్పు కూడా ఎందుకొచ్చింది? మార్వా మార్చుకోవాలని ఎందుకు అనిపిచ్చింది?
ఏజ్ పెరుగుతుంటే మనిషి మారుతుంటాడు అట్లా అని చెప్పి మారిపోయాను.
హ్మ్. ఇప్పుడు మారిపోయినావు నువ్వు. మళ్ళీ నీ తర్వాత పిల్లల్ని సేమ్ తయారు చేస్తున్నావు గదా! వాళ్ళు చిన్న ఏజే గదా!
ఇప్పుడు ఒకప్పుడు మా అన్న వాళ్ళు చెప్పినప్పుడు మేము వినకుండా ఇట్లా అయినాం.
హ్మ్.
ఇప్పుడు మేము కూడా వాళ్ళకి అదే చెప్తున్నాం.
హ్మ్.
మేమే ఒకప్పుడు విననప్పుడు వీళ్ళు ఏడుంటారు, వినరని చెప్పి మేము లైట్ తీసుకుంటాం.
హ్మ్. అంటే జనరల్‌గా ఇప్పుడు ఆహ్, ఇప్పుడు మీ ఏరియాలోనే కాదు, చాలా ఏరియాలలో పిల్లలసలు ఏం చదువుకోరు. ఏమన్నా అంటే బై ఒక్కొక్క బైక్ మీద నలుగురు, నలుగురు ఎక్కుతారు. పాన్ పరాకులు తింటారు. ఆహ్, కట్లు జుట్లు జుట్లు క కట్టింగ్‌లేసుకుంటారు. చినిగిన ప్యాంట్‌లేస్తారు. అంటే వాళ్ళిగ ఆళ్ళు నడుస్తుంటే గూడా పెద్ద మూతవారి షకలు చేస్తుంటారు. ఛాతీ చూపిస్తుంటారు. ఏ ఏందిరా అంటుంటారు. భయ్ అంటుంటారు. అంటే ఎందుకు ఈ పిల్లలందరూ ఇట్లా ఏంటసలు ఏం మోటివేషను?
ఎవరికి ఏముంటుందో మనం మనకి డైరెక్ట్గా అడగాలన్నా గిట ఇప్పుడు ఇవాళ రేపు ఎట్లుందంటే హైదరాబాద్లో మనం ఒకరిని పోయి రేయ్ అన్న గిట ఆ రేయ్ అనే మూమెంట్కి చిన్నోళ్ళు ఆడు ఎవడు ఏం నష చేస్తుండో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకడు గోళీలు అంటాడు, ఒకడు గంజాయి అంటాడు. అందుకే ఎవరిని ఎవరిని పట్టించుకోను.
హ్మ్.
నా అనుకున్న నా తమ్ముళ్ళని బరాబర్ చూసుకుంటే చాలు.
హ్మ్. అంటే అదే అంటే కొందరిని చూస్తుంటావు గదా! అపోజిట్ వాళ్ళని గూడా. అంత చిన్న పిల్లలు చదువుకోకుండా పోనీ ఏం జాబ్స్‌కెళ్ళకుండా వాళ్ళకి ఇంట్లో ఉండడానికి ఇల్లులైనా ఉంటాయా? లేకపోతే సేమ్ సిట్యుయేషన్సా? వాళ్ళ అమ్మ, అయ్యే కష్టపడుతుంటారు గదా చాలా.
ఉంటాయో ఉండయో తెలియదు కానీ ఉంటాయో ఉండయో తెలియదు కానీ వచ్చి డైలాగ్ రీళ్ళలో డైలాగ్ కొట్టేవి అయితే భారీ ఉంటాయి.
ఆ! అదే కదా! ఎగ్జాక్ట్‌లీ.
బిల్డింగ్ కొనేస్తే డైలాగ్తోనైనా
<laughs> ఆ! డైలాగులు గింత గింత చోటి చోటి పిల్లలుంటారు. వాళ్ళు స్కూల్ ఫిఫ్త్ క్లాస్ ఉంటారో కూడా తెలీదు. అంత పెద్ద డైలాగులేస్తుంటారు. బూతులు మాట్లాడుతుంటారు అందులోనే. ఎందుకసలు అదంతా అట్లా? ఎవడు ఇన్‌స్పైర్ చేస్తున్నాడు వాళ్ళని?
వాడు వాని ఓన్తో వాడు కొట్టాడు, వాని వెనకాడు వచ్చి అని చెప్తాడు, వాడు కొడతాడు, ఆడు దెబ్బలు తింటాడు.
ఆ! ఆ!
ఆడు దెబ్బలు తిన్నాక ఆయన వెనకాడు కనిపించడు గిట్ట కనిపించాడు.
ఆ! అంటే వ అసలు ఆ ఏజ్‌కి, ఆ డైలాగులకి సంబంధం ఏంటసలు?
సంబంధం లేవు అవి. ఆడు ఒక్కడు పెద్ద ఏజోడు వచ్చి ఆయనకి ఎక్కిస్తాడు, నువ్వు ఇట్లా కొట్టురా, ఇట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
వీడు కొడతాడు, వీడు బయట పోతాడు, దెబ్బలు తింటాడు. దెబ్బలు తిన్నప్పుడు ఆయనకి ఫోన్ చేస్తాడు, ఫోన్ ఉంటే లిఫ్ట్ చేయడు.
హ్మ్. హ్మ్. అట్లా కొట్టినారా ఎవరినైనా పిల్లల్ని?
చాలామందిని కొట్టినా తీసుకొచ్చి మా ఇంటికాడ ఆ డైలాగులు పిచ్చి లేస్తే ఆ డైలాగులు వింటే చెప్తినరు.
ఎందుకు కొట్టడం ఎందుకు? చెప్పొదిలేయొచ్చు గదా! అంటే అయ్యేమన్నా నీకు తగులుతున్నాయా డైలాగులు?
ఆ డైరెక్ట్ పొలిటీషియన్లకే కొడతారు, పెద్ద పెద్ద పొలిటీషియన్లకు. మా అన్న వాళ్ళు పొలిటీషియన్ల కాంగ్రెస్లో గిట వీళ్ళు ఏం చేస్తారు, మేము అది చేసేస్తాం, మీరు మాకు అది చేస్తారా ఇది చేస్తారా అని చెప్పి.
ఆ! ఆ! ఆహా! ఆ! అంటే క్వెషన్ క్వెషన్ చేస్తున్నారేమో మరి వీళ్ళిచ్చిన మాట మీద నిలబడలేదేమో గదా!
ఏమి వీళ్ళు వీళ్ళకి ఓటర్ ఐడీలే లేవు, వీళ్ళు ఇచ్చిన మాట వాళ్ళే నిలబడతారు.
<laughs> కరెక్ట్ పాయింట్. ఓటర్ ఐడీ కూడా ఉండదు ఆడికి.
పెద్ద పెద్ద డైలాగులు కొడతారు, మాది అట్లా చేసిర్రు మాది ఇట్లా చేసిర్రు అని చెప్పి.
పెద్ద పెద్ద డైలాగులు కొడతారు గదా! ఆ! అప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి ఏది 'రవితేజ' సినిమాలో లాగా రండ్రా ఇంట్లోకి రండ్రా బెల్ట్ తీద్దాం అంటావా?
చాలామందిని
ఎలా అంటావు?
చాలామందిని కొడతా తీసుకుపోయినా నార్మల్గా ఇట్లా పెద్ద పెద్ద డైలాగులు కొట్టిన మస్తు మందిని కొట్టినా, ఇప్పటికీ కొడతా.
ఆ! ఆ! ఆళ్ళేం జెప్తారు పిల్లలు కొట్టిన తర్వాత?
దాన్ని నా తప్పు అయిపోయింది అన్న మళ్ళీ కొట్టా అంటారు, మళ్ళీ పొద్దున్న లేచి చూస్తే మళ్ళీ అదే వీడియో ఉంటుంది అని.
ఆ!
మరెట్లా మరి? ఎట్లా కంప్లెయింటింగ్ వీళ్ళ మీద?
ఇక వదిలేసినప్పుడు నేను నాకు పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు గిట్ట ఫోన్ చేశారు, అసలు ఈయన ఏందన్నా ఆయన అర్థమవుతలే అంటే మీరు మీరు ఏమని చేసుకోర్రా భయ్, నాకు సంబంధం లేదంటే ఇక పిచ్చి లేచి.
ఆ! హ్మ్. అంటే లైక్ వార్నింగ్ ఇవ్వడం కూడా తప్పైపోయిందన్నమాట.
ఇప్పుడు మంచి గురించి చెప్పిన వాడే తప్పు అయిపోతుండు.
హ్మ్.
నేను ఫస్ట్ మంచిగా పిలిచి వద్దురా తమ్ముడు, నీకు ఎవడో లేవడుతుండు నాకు తెలుసు, మేము నిలబడితే ఆడిట రాడు వద్దురా అంటే లేదన్నా అదన్నా ఇదన్నా అంటారు.
హ్మ్.
మళ్ళీ పొద్దున అవే డైలాగులు కొడతారు. ఇప్పుడు ఈడ ఆయన దగ్గర పోతాడు సంతాన్ని ఇట్లా అన్నాడు అంటే నువ్వు కొట్టురా నేను చూసుకుంటా అంటాడు.
హ్మ్. హ్మ్.
నేను ఫోన్ చేసరికి వాళ్ళ అన్ననే వాని ఫోన్ లేవట్టాడు.
హ్మ్.